ఉండకూడదని దేవుడు చెబుతున్నాడు. ఏ విందులు దేవునికి అయిష్టము లేదా దేవునికి విరోధం, అవి చూసి ఆ తర్వాత మనం ఆ సందర్భానికి వెళ్దాం. చూడండి, దేవునికి విరోధముగా ఉన్నవి ఎలాంటి విందులు ఉండకూడదని దేవుడు కోరుతున్నంటే మొట్టమొదటిగా ఎస్తేరు గ్రంథం ఒకటవ అధ్యాయం మూడవ వచనం చదవండి. ఎస్తేరు గ్రంథము, ఎలాంటి విందులు ఉండకూడదు. ప్రస్తుతం లోకములో ఎలాంటి విందులు ఉన్నాయి, అవి ఎలాంటివి అని మనం చూస్తే ఎస్తేరు ఒకటవ అధ్యాయం మూడవ వచనం.
తన ఏలుబడియందు మూడవ సంవత్సరమున తన అధిపతులకందరికిని సేవకులకును విందు చేయించెను.
మూడవ సంవత్సరమున టెస్ట్ చేయమా, లైవ్ టెస్ట్
పారసీక దేశము యొక్కయు మాద్య దేశము యొక్కయు పరాక్రమశాలురును ఘనులును సంస్థానాధిపతులును అతని సన్నిధినుండగా, అతడు తన మహిమగల రాజ్యం యొక్క ఐశ్వర్య ప్రభావములను తన మహత్యాతిశయ ఘనతలను అనేక దినములు అనగా నూట ఎనిమిది దినములు కనపరచెను.
అన్నది హాట్స్పాట్ తీసుకో ఉండగా చాలు. ఇక్కడ మనం గమనిస్తే ఒకటి మూడు, తన ఏలుబడి యందు, ఇక్కడ రాయబడింది తన ఏలుబడి యందు మూడవ సంవత్సరంలో. అంటే ఈ అహష్వేరోషు రాజు ఆయన పరిపాలన చేస్తున్న మూడవ సంవత్సరంలో, అంటే రాజు అయిన తర్వాత మూడవ సంవత్సరం, అంటే మూడవ సంవత్సరంలో పరిపాలన చేస్తున్న టైంలో తన అధిపతులు తనకున్నాయి. ఆయన నూట ఇరవై ఏడు సంస్థానాలకు అధిపతులు ఉన్నాడు. ఈ నూట ఇరవై ఏడు సంస్థానాల్లో కూడా ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అంటే హిందూ దేశం వరకు, లేదా హిందూ అనే ప్రాంతం ఒక ప్రా ఒకప్పుడు సింధు నది ఉంది. ఆ ఆర్యులు ద్రావిడులు ఆ ప్రాంతంలో వారు వారు ఏం చేస్తారంటే సి పలకరు, సి అక్షరం ఉండదు. సింధు నది వాస్తవానికి అది సింధు నది పరి పరివాహక ప్రాంత ప్రజలను, అది చరిత్రలో చూస్తే సింధు నది పరివాహక ప్రాంతంలో ఉండే ప్రజలను వాళ్ళు సి పలవరు, ఆ పలకరు, సి బదులు హా గుడితే హి ఆ పక్ష, అందువల్ల అది హిందూ అనే ప్రాంతం వచ్చేస్తుంది అది చరిత్రలో. సరే, హిందూ దేశం అనుకుని ఈ హిందూ అనే పదే ఆ పదము ఎస్తేరు గ్రంథంలోనే మనకు కనబడి రెండు సందర్భాల్లో కనపడుతుంది. అక్కడి నుంచి హిందూ దేశం అనుకుని కూషు దేశం వరకు, కూషు దేశం అంటే దక్షిణాఫ్రికా, దానికి ఇథియోపియా దేశం అంటారు. అంటే ఈ హిందూ దేశం అనుకుని కూషు దేశం వరకు కూడా మొత్తం నూట ఇరవై ఏడు సంస్థానాలు, అప్పుడు సంస్థానాలని పిలువబడుతూ ఉన్నాయి. వాటిలో మనం భారతదేశం కూడా ఉంది. కాబట్టి ఈ నూట ఇరవై ఏడు సంస్థానాల్లో పరిపాలన చేస్తున్న అప్పుడు పెద్ద సామ్రాజ్యం అహష్వేరోషు గారు. ఇది మాదియ పారసీకుల సామ్రాజ్యం. ఈ టైంలో ఈయన ఏం చేశాడు, విందు చేశాడు. విందు చేశాడు, కానీ ఆ విందు దేని కొరకంటే తన ఆధిపత్యము, తన అధికారం, ఘనతను కనపరుచుకోవడానికి. అదే సమయంలో ఎస్తే ఆ వస్తీ కొన్న మొట్టమొదటి రాణి మొదటి రాణి వస్తీ ఆమె యొక్క సౌందర్యమును కనపరచాలని కోరుతూ వచ్చినాడు. ఇది అది తగినది కాదు, సరైనది కాదు ఈ విందు అనేది. అందుకే ఈయన అన్యుడు, అన్యుడుగా ఉండి తన ఆధిపత్యము, తన మహిమ, ఘనత, ప్రభావం కనపరుచుకోవాలని, పైపెచ్చు తన యొక్క భార్య అయిన వస్తు యొక్క సౌందర్యం కనపరచాలని. అందుకే ఇది దేవునికి అయిష్టంగా ఉంది. అంటే విందులో తన మహిమను, తన బలాన్ని, తన శక్తిని కనపరుచుకోవడానికి కాదు. ఇది ఒకటి. రెండోది, మనం దేవుని వాక్యం మనం చూస్తే దేవునికి అయిష్టమని లేదా బైబిల్ గ్రంథంలో చేయకూడని విందులు ఉన్నాయి, అవి మనం చూస్తాం. మొదట రెండవ సందర్భం చూస్తాం దేవుని గ్రంథంలో, ఎస్తేరు గ్రంథంలోనే రెండవ సందర్భము చూద్దాం, కలతపడినారంట. అక్కడ మనం చూస్తాం ఎస్తేరు గ్రంథము మూడవ అధ్యాయము పదిహేనవ వచనంలో ఎస్తేరు గ్రంథం
అంచెవారు రాజాజ్ఞ చేత
అంచు రాజాజ్ఞ చేత త్వరపెట్టబడి బయలు వెళ్ళిరి, ఆ ఆజ్ఞ షూషను కోటలో ఇవ్వబడెను.
దాని విని షూషను పట్టణము
దాన్ని విని షూషను పట్టణం కలతపడెను.
అంతటా రాజు హామానును
అంతట రాజును హామానును విందు కూర్చుంది. ఇది ఏ సందర్భంలో అంటే యూదా ప్రజలకు ఒక మరణ శాసనం చేసిన సందర్భం. యూదులందరూ కూడా ఈ అధ్యయనం ఉంటుంది కదా, పన్నెండవ పదమూడు నుంచి ఉంటుంది. అక్కడ మనం చూస్తే పన్నెండవ నెల పదమూడు దినాన్ని యూదులందరూ కూడా ఏం కావాలంటే వారందరూ చంపబడాలి లేదా హతం చేయబడాలి అని ఈ యొక్క శాసనాన్ని ఎవరు చేయించారు? హామాను కదా, దుష్టుడైన హామాను. హామాను సాతానుకు గుర్తుగా ఉన్నాడు, పగవాడు, విరోధి అని రాయబడింది. ఈ వ్యక్తి ఆయన దేవుని ప్రజలకు విరోధంగా శాసనం చేయించాడు. ఇటు శాసనం చేయబడింది. ఆ తర్వాత రాజుకి అంతగా తెలియదు ఆ విషయం అంతగా. అయితే సరే, ఆ హామాను మాట విని శాసనం సంతకం చేశాడు. కొన్ని సందర్భాల్లో లోకంలో చూస్తాం, వారి వారి విషయాలు తెలియకుండా కొన్ని సందర్భాల్లో సంతకాలు చేసిన వాళ్ళు నష్టపోయిన సందర్భాలు కూడా మనం చూస్తూ ఉంటాం. ఆ తర్వాత మోసపోయామని చెప్పి బాధపడే వాళ్ళు కూడా ఉన్నారు. అందుకే సంతకం చేస్తే మనం వాళ్ళు ఎలాంటిది, ఎందుకు ఎందుకు మరణశాసనం అనేది కూడా ఆలోచన చేయలేదు. సరే, ఇక్కడ మనము ఈ మరణశాసనం చేయబడినప్పుడు ఇద్దరు వ్యక్తులు విందు కూర్చున్నారు. వారు ఎవరంటే ఒక వ్యక్తి రాజు అహష్వేరోషు రాజు, రెండో వ్యక్తి ఎవరంటే అంటే షూషను పట్టణం అంతా ఏమైంది, ఆ శాసనం తెలియగానే కలత చెందిందంట. అంటే కలత అంటే బాధ, దుఃఖపరచబడుతున్నారు. బాధపరచబడి దేవుని ప్రజలు బాధలో ఉంటే వీళ్ళిద్దరు మాత్రం ఏం చేస్తున్నారంట, తెలియని రాజు అమాయకంగా ఉన్నాడు, అది దుష్టుడైన హామాను, ఇద్దరు ఇందు కూర్చున్నారంట. వాస్తవానికి ఇప్పుడు మనం దేవుని ప్రజలందరికీ ఒక మరణం వస్తుందంటే ఎవరైనా విందు చేసుకుంటారా? వాస్తవంగా బాధపడతారు కదా, వారి శత్రువులైనా సరే ఎవరైనా సరే, అయ్యో ఇంత పరిస్థితి, ఇంత బాధ. కాబట్టి మనం గమనించినప్పుడు వాస్తవానికి వారు ఏం చేయాలి, మామూలుగా సరే మామూలు భోజనం చేస్తే వేరే సందర్భం. ప్రజలందరికీ మరణ శాసనం వచ్చినప్పుడు కొన్ని వేల మంది లక్షల మంది యూదులు వాళ్ళందరూ చనిపోతా అంటే వీరు హామాను మాత్రం విందు చేసుకుంటే చూడండి, సాతానుకు సంతోషం. అందుకే దేవుని గ్రంథం రాయబడింది, సాతానుడు తన సంతోషిస్తూ గంతులేస్తున్నాడంట. అనేకులకు వాడు గాలం వడ్డి అనేకులను గుచ్చి లాగుతున్నాడు, తన బుట్టలో వేసుకుంటున్నాడు. కనుక అబుక్ గ్రంథంలో మాట ఉంటాయి, అంటే సాతాను గంతులేస్తున్నాడు, సంతోషిస్తున్నాడు అంట. ఇక్కడ హామాను కూడా సంతోషిస్తూ విందు చేసుకుంటున్నాడు. ఎందుకు? దేవుని ప్రజలు వారు మరణం కావాలి, శాసనం చేయబడింది. అంటే కలత చెందుతున్న టైంలో వీరిరువురు విందు చేసుకున్నారు. ఇది కూడా తగినది కాదు. అంటే అనేక ప్రజలు నశిస్తున్నప్పుడు, మరణ శాసనం ఉన్నప్పుడు మనము అది విందు కాదు. కానీ ఇది రెండవ సందర్భం, అది చేయకూడనిది. అంటే దుష్టుడు అలాగ విందు చేసుకుని సంతోషిస్తున్నాడు దేవుని ప్రజలకు మరణ శాసనం వచ్చిన సందర్భంలో. మూడోదిగా బైబిల్ గ్రంథాలు మనం చూస్తే చూద్దాం, దేవుని వాక్యంలో నుండి కీర్తన ముప్పై ఐదవ కీర్తన ఆరో వచనం. మూడోదిగా విందు సందర్భము ముప్పై ఐదవ కీర్తన ఆరో వచనం.
యెహోవా దూత వారిని తరుమును గాక. వారి త్రోవ చీకటి అయి దారుణంగా
ఒక మాట చూస్తాం దేవుని గ్రంథంలో అక్కడ వారు దూషణలు ఆడుతూ విందు చేసుకుంటున్నారంట. మాట చూస్తాం పదహారు వచనం, ముప్పై ఐదు పదహారు. విందు కాలమునందు దూషణలాడు వదరుబోతుల వలె.
దూషణలాడు వదరబోతు వారు నా మీద పండ్లు కొరికిరి.
కాబట్టి అంటే విందు కాలమునందు ఏం చేస్తున్నారు వీళ్ళు? దూషణలు ఉన్నాయి, దూషించకూడదు, దూషణలు ఆడుతున్నారు. వదరు బోతుల వలె వారు నా మీద పండ్లు. అంటే ఇది ఎలాంటి విందంటే దూషణలు ఆడుచు వదరబోతులు విందు. ముప్పై ఐదవ కీర్తన పదహారు వచనంలో ఇలాగా. ఇది మూడోది కూడా, ఇది సరి అయిందేనా? ఇది దేవునికి ఇష్టమైందా? కాదు కదా. దోషంలాడుతూ విందు చేసుకుంటాం. కొన్ని సందర్భాల్లో అక్కడక్కడ విందులు జరుగుతూ ఉంటాయండి. ఆ పెండ్లి విందో లేదా ఏదన్నా వారు ఏదన్నా సంతోషకర ఏదైనా కార్యాలు చేసుకుంటూ శుభకార్యాలు విందు చేసుకుంటూ ఆ విందుల్లో దోషణలు <clears throat> ఒకరినొకరు దూషించుకుంటూ ఉంటారు, లేదా దుర్భాషలాడుతూ ఉంటారు ఆ విందుల్లోనే. ఆ తర్వాత విందుల్లోని వాళ్ళు ఏం చేస్తుంటారంటే వదరబోతులుగా, అంటే ఏమేమో వదులుతూ ఉంటారు. అంటే ఆ ఇష్టమైన పని కొన్ని సందర్భాలు చూస్తూ అక్కడక్కడ కనబడుతుంటారు. వారు కనబడి వారు వదిలిపెట్టరు, ఇంకా మాట్లాడుతూనే ఉంటారు. వాళ్ళకి అనేకులకి బాధ కలిగేటట్టు కదా. అంటే వాళ్ళు వదిలిపెట్టకుండా భయంకరంగా వదరబోతు, లేదా బాగా త్రాగవచ్చు, లేదా ఏదో రకంగా దోషంలు ఆడుతూ వదరబోతులాగా ఉంటారు. అలాంటి విందులు కూడా భూమి మీద జరుగుతూ ఉన్నాయి. అది కూడా దేవునికి ఇష్టమైనది కాదు. నాలుగోది చూద్దాం బైబిల్ గ్రంథంలో, వీటిని మనం వివరించకుండా మెయిన్గా చూస్తే ఎక్క ప్రసంగి గ్రంథంలో పదవ అధ్యాయం అక్కడ పంతొమ్మిదిలో సొలొమోను గారు, ఆయన ప్రసంగి అయిన సొలొమోను గారు అంటే చదువుదాం చూడండి. ప్రసంగి గ్రంథం పదవ అధ్యాయం పంతొమ్మిదో వచనం.
నవ్వులాటలు పుట్టించుటకై
నవ్వులాటలు పుట్టించుటకై
వారు విందు చేదురు.
చాలు ద్రాక్షరస పానములు.
ద్రాక్షారసపానము వారి ప్రాణములకు సంతోషకరము.
ఇక్కడ మనం మొదటి లైన్లో చూస్తే నవ్వులాటలు పుట్టించుటకై వారు.
విందు చేయుదురు.
కాబట్టి నాలుగో సందర్భం చూస్తే ఎందుకు విందు చేస్తున్నారు? విందు యొక్క అసలు అర్థమే ఉద్దేశం ఏంటి? దేవుణ్ణి సంతోషపెట్టేదిగా ఉండాలి, దేవుని ప్రజలకు లేదా తోటి వారికి సంతోషకరంగా ఉండాలి. కానీ దేవుని ప్రేమను గుర్తించాలి, లేదా ఇతరులకు ప్రేమను పంచాలి. అది విందు యొక్క ముఖ్య ఉద్దేశం. కానీ ఇక్కడ ఏం చేస్తున్నారు? నాలుగోదిగా మనం చూస్తే వారు నవ్వులాడుతున్నారంట. నవ్వులాటలకు అంటే ఏదో ఎగతాళికి. ఆ విందులు ఎట్లా ఉన్నాయంటే ఎగతాళి చేసుకోవడానికి నవ్వులాటలకు ఉన్నాయంట. నవ్వులాటలు విందు అంటే ఎగతాళికరంగా అలాంటి విందు. ఐదవదిగా మనం చూస్తే దేవుని వాక్యంలో రెండవ పేతురు రెండవ పదమూడులో ఉంటుంది. పేతురు రాసిన రెండవ పత్రిక, పేతురు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము పదమూడు. ఇవన్నీ మనం చెప్పుకునేవి ఉండకూడని లేదా దేవునికి అయిష్టమైనవి లేదా దేవునికి విరోధమైన అని చెప్పుకోవచ్చు. రెండవ పేతురు రెండవ అధ్యాయం పదమూడవ వచనం.
ఒకనాటి సంతోషమని వారు కళంకులను నిందాస్పదులునై తమ ప్రేమ విందులలో మీతో కూడా అన్నపానములు పుచ్చుకొనుచు.
ఒకనాటి సుఖానుభవము సంతోషమని ఎంచుకొందురు, వారు కలంకులను నిందాస్పదులని తమ ప్రేమ విందులలో.
తమ భోగముల యందు సుఖించు.
తమ భోగముల యందు ఏం చేస్తున్నారంట? సుఖించుతున్నారు. ఇది కూడా దేవుడు ఒక మాట చెప్పంటే అది అనుకూలంగా లేదు, ఇది కూడా దేవునికి విరోధంగా చెప్పబడుతుంది వచ్చిన ఈ పదం కూడా. ఒకనాటి సుఖానుభవం సంతోషం అనుకుని కలంకలుగా నిందాస్పదుల్ని తమ ప్రేమ విందులలో మీతో కూడా అన్నపానం పుచ్చుకొనుచు తమ భోగములు ఎందుకు సుఖిస్తారు అంటే లోక భోగములు. మరి మోషే గారు అంటారు కదా, ఒక మంచి తీర్మానం, ఎందుకంటే అల్పకాల పాప భోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించడం, క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకున్నాను, ఎందుకంటే బహుమానం పొందుట కొరకే. అది మంచి తీర్మానం మోషే గారు. ఇక్కడ మానవులు ఎట్లా ఉన్నారని పేతురు గారు అంటే ఇలాగ అల్పకాల పాప భోగములు అంటే విందులు దేనికోసం అంటే వాళ్ళ సుఖభోగాల కొరకు. అంటే దాని ఉద్దేశం ఏంటంటే సుఖభోగాల కొరకో లేదా వివాదాల కొరకో లేదా నవ్వులాటల కొరకో ఇలాగ చేసేవారు ఉన్నారంట.